ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. శ్రీ పీఠంలో గండభేడ నరసింహస్వామి వారు అలంకారంలో విరాజిల్లుతున్నారు శ్రీదేవి భూదేవి సమేత. నమో భగవతే నారసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ముచ్యునమాన్యమహం. ఓం క్ష్మ్రాం నమో భగవతే అష్టమగండభేండ నారసింహాయ నమః. ఓం క్ష్మ్రాం నమో భగవతే అష్టమగండభేండ నారసింహాయ నమః. ఓం క్ష్మ్రాం నమో భగవతే అష్టమగండభేండ నారసింహాయ నమః. ప్రపంచంలోనే ఎక్కడా లేని మూర్తండి అష్టముఖ గండభేరుండ బడబానుల జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి వారు త్రియోద్రిపీఠంలో విరాజిల్లుతున్నారు. ఈయన శక్తిని వినియోగించుకుని ఇక్కడ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు అనేవి మనం త్రియోద్రిపీఠంలో చేసుకోవటం జరుగుతుంది. ఎవరైనా సరే కాలసర్పదోషం, కుజదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, సర్వ సమస్యలకి నాగప్రతిష్ఠా కార్యక్రమం త్రియుద్రిపీఠంలో ఆచరించవచ్చును. ఎవరైనా నాగప్రతిష్ఠా కార్యక్రమం అవసరం ఉంటే గనక వెంటనే ఈ కింది ఫోన్ నెంబర్లని సంప్రదించి నాగప్రతిష్ఠ కొరకు బుక్ చేసుకుని ఈ స్వామివారి సన్నిధిలో మీరు నాగప్రతిష్ఠా కార్యక్రమం ఈయన యొక్క ఆశీస్సులతో మీరు చేసుకోవచ్చును.